అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో సెలబ్రిటీ ఆస్ట్రాలజర్, లైఫ్ కోచ్ అయిన ఆర్బి సుధా గారు ఉన్నారు. ముందుగా మీకు మీ మీ కుటుంబ సభ్యులకి శ్రీ విశ్వావసునామ సంవత్సర దసరా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ నవరాత్రుల్లో మేష ద్వాదశ రాశుల వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి పూజలు చేసుకోవాలి, ఏ అమ్మవారికి ఎలా చేసుకోవాలి, తొమ్మిది రోజులు కుదరలేని వారు మరి ఈ విజయదశమి రోజు ఎలా ఎలాగ పూజలు చేసుకొని ఆ అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని చెప్పడానికి వాళ్ళు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు. మరి మేడం అడిగి తెలుసుకుందాం. మేడం నమస్కారం. మేడం మేడం ఈ అక్టోబర్ నెలలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది? దీనికంటే ముందు ఈ అక్టోబర్ నెలలో గ్రహస్థితి పాజిటివ్ గా ఉంటే, I mean కొంచెం ఇంకొంచెం పాజిటివ్ అవడానికి పరిహారాలు, నెగిటివ్ గా ఉంది అంటే కొంచెం పాజిటివ్ అవడానికి పరిహారాలు ఒకసారి వివరించండి.
ఎప్పటికైనా లైఫ్ అంటే మిశ్రమమే. అటు పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది, అది యాక్సెప్ట్ చేయాలి.
ఓకే <laughs> ఓకే
అంటే ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ గ్రహస్థితి మనం చూసుకోవాలి.
యా
ఎప్పటికైనా సరే అక్టోబర్ నెల ఫలితాలైనా సరే, ఏ నెల ఫలితాలైనా సరే, చాలా మంది ఏంటంటే మనకి కమెంట్లు కూడా పెడుతున్నారు, మీరేమో ఎక్కడెక్కడ గ్రహాలు ఉన్నాయో అవన్నీ పెడుతున్నారు అని. అవి చెప్పకుండా మనం చెప్పలేము అన్నమాట.
అవును, గ్రహస్థితి తెలియకపోతే అసలు ఏం అర్థం కాదు.
సో ఎలా ఎలాగా అంటే ఉత్తినే ఏదో చెప్పుకుంటూ వెళ్ళాలి అంటే అది ఏంటంటే జనరల్ ప్రెడిక్షన్స్ కింద అయిపోతుంది.
అవును. ఓకే
ఎవరైనా చెప్పేయచ్చు. అంటే నీ మొహం చూసి నా మీకు ఫేస్ రీడింగ్ వచ్చా అని అడుగుతూ ఉంటారు అనుకో, ఆ ఏదో చెప్పేస్తే అది అయిపోయింది అంతే.
ఓకే
ఇప్పుడు కొయ్య వాళ్ళు చెప్తారు, అలా అవుతుంది. సో అది తప్పని మనం ఏంటంటే ముందు గ్రహస్థితి ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాము. సో మనకి తెలిసిన విషయం ఏంటంటే తొమ్మిది గ్రహాలు ఉన్నాయి.
ఓకే
అందరికీ తెలిసిన విషయం ఏంటంటే గ్రహాలు మారుతూనే ఉంటాయి. మీ జాతకం ఒకటి, కానీ ఇప్పుడు గ్రహస్థితి అనేది ఇప్పుడు ఈ ఇంకోటి ఉంటుంది.
యా ఇంకొకటి
ఇప్పుడు ఈ రోజు ఒకటి ఉంటుంది, రేపు ఒకటి ఉంటుంది, మనం చెప్పలేము అలాగా. సో ఈ గ్రహస్థితి అనేది పర్టికులర్ గా ఏంటంటే అన్ని మనకి ఎగ్జాక్ట్ మెషర్మెంట్స్ తోటి ఎక్కడ ఉంటాయి, ఏ డిగ్రీలో ఉంటాయి, ఇవన్నీ పెట్టి ఉంటారు అనమాట.
ద్వాదశ రాశుల వారికి. ఓకే
కానీ మనం ఏంటంటే తొమ్మిది గ్రహాలు మనకిచ్చిన పద్ధతి ప్రకారం తొమ్మిది గ్రహాలు పన్నెండు రాసులు మనం మాట్లాడుకుంటాం. ఎందుకంటే ఈ గ్రహాలు ఈ పన్నెండు రాసుల్లోనే ఎక్కడో ఒక ఇంట్లో ఉండాలి, ఒక భావంలో కానీ ఒక రాశిలో కానీ ఉండాలన్నమాట.
అవును.
సో ప్రస్తుతం ఎప్పుడైనా సరే ఈ అక్టోబర్ నెలలో ప్రస్తుతం మనం మాట్లాడుకునేది ఎప్పుడైనా సరే నేను మాట్లాడేది ఫస్ట్ శని గ్రహం.
ఓకే.
నేను ఎప్పుడు శనీశ్వరుడు అంటూ ఉంటాను అనమాట. శనీశ్వరుడు నేను ఎందుకు అంటున్నామంటే ఆయనే ఆయుకారకుడు, కర్మకు కూడా ఆయనే కారకుడు.
Yeah
కర్మ అంటే ఏంటి? మనం చేసే పనే మనకి కర్మ.
ఓకే
దాంతో పాటే మనకి రిటర్న్స్ వస్తాయి, దాంతో పాటే మనకి బాధలు వస్తాయి. అంటే రోజువారు మనం ఏం పని చేస్తున్నాం దాన్ని బట్టి. సో ఎక్కువ కెరియర్ రిలేటెడ్ మనం శనికి మనం చెప్పుకుంటూ ఉంటాం అనమాట.
okay
so శని గ్రహం ఇప్పుడు ప్రస్తుతం మనకి మీనంలో ఉన్నారు, ఆయన రిట్రోవేషన్ లో ఉన్నారు.
ఓకే
నవంబర్ ట్వంటీ ఎయిత్ కి ఆయన ఏమో డైరెక్ట్ అవుతున్నారు.
ఓకే
సో ఎవరెవరికి ఏలినాటి శని ఉంది? ఇప్పుడేమో కుంభరాశి వాళ్ళకి, మీనరాశి వాళ్ళకి, అలాగే మేష రాశి వాళ్ళకి ఏంటంటే ఏలినాటి శని ఉందన్నమాట.
okay ఓకే.
అలాగే మనం నెక్స్ట్ అన్నిటికన్నా మేజర్ బెనిఫిక్ గ్రహం అని చెప్పేది బలంగా ఒక చోట కూర్చుంటారు, ఎక్స్పాన్షన్ ఎక్కువ ఇచ్చే గ్రహం ఏంటంటే మనకి గురుగ్రహం.
ఓకే.
సో గురువు ఏంటంటే ప్రస్తుతం మనకి ఏంటంటే మిథునంలో ఉన్నారు. ఆయన ఈ నెల ఎయిటీన్త్ అక్టోబర్ ఆయన ఏమో కర్కాటకానికి వెళ్తున్నారు. ఆయన కర్కాటకానికి వెళ్ళినప్పుడు ఏమవుతుంది, ఆయన ఎగ్జాల్టేషన్కి వస్తారు, అంటే ఉచ్చ స్థితికి వస్తున్నారు అనమాట.
ఓకే. ఉచ్చస్థితి.
మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది కుజగ్రహం గురించి. కుజుడు ప్రస్తుతం ఏంటంటే తులలో ఉన్నారు.
Okay. ఓకే.
తుల నుంచి ట్వంటీ సెవెంత్ అక్టోబర్ వృశ్చికానికి వెళ్తున్నారు అనమాట.
ఓకే.
మళ్ళా మనం మాట్లాడుకోబోయేది ఇప్పుడేమో రాహు కేతువుల గురించి.
Yeah.
Rahu ఏమో ప్రస్తుతం కుంభం, కేతు ఏమో సింహంలో ఉన్నారు.
ఓకే.
అలాగే మనం చూసాము అంటే సన్ అంటే ఏంటంటే అంటే మేజర్ ప్లానెట్ మనకి అన్ని బ్రైటెస్ట్ స్టార్ అని కూడా చెప్తూ ఉంటాము, సూర్యగ్రహం.
Yeah yeah.
సూర్యగ్రహం ఏమో మనకి సెవెంటీన్త్ అక్టోబర్ కి తులకి వెళ్తున్నారు. ప్రస్తుతం ఏంటంటే కన్యలో ఉన్నారు అనమాట. అలాగే నెక్స్ట్ మనం చూడబోయేది ఏంటంటే శుక్రుడు. శుక్రుడేమో కన్యకి నైన్త్ అక్టోబర్ కి మూవ్ అవుతున్నారు అనమాట. ప్రస్తుతం వీనస్ కేతు కలయిక మనకి సింహంలో ఉందన్నమాట.
ఓకే.
అలాగే మనం చూసాము అంటే సన్ గురించి మనం మాట్లాడుకున్నాం ఇప్పుడు. ఆయన ఏంటంటే డెబిలిటేషన్కి వెళ్తున్నారు, అంటే మనకి తులలో ఆయన డెబిలిటేట్ అవుతారనమాట.
ఓకే. Okay.
So seventeenth October కి డెబిలిటేట్ అవుతున్నారు అనమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయేది బుధ గ్రహం గురించి. బుధుడు ఏంటంటే ప్రస్తుతం మనం ఎగ్జాల్టేషన్ పొజిషన్ లో ఉన్నారు. ఆయన థర్డ్ అక్టోబర్ కి ఆయన తులకి వెళ్తున్నారు. అలాగే మనం చూసాము అంటే ట్వంటీ ఫోర్త్ అక్టోబర్ కి వృశ్చికానికి వెళ్ళిపోతున్నారు. ఆయన Fast moving planet అన్నమాట.
Okay.
ఇవి గ్రహస్థితులు.
Okay.
So మనం చూసాము అంటే ఒక ప్లానెట్ ఎగ్జాల్టేషన్కి వెళ్తుంది జూపిటర్, అలాగే సన్ డెబిలిటేషన్కి వెళ్తుంది. సో ఇవేంటంటే మనం చూసాము అంటే పన్నెండు రాసుల వారికి కొంతవరకు ఇబ్బందులు అనేవి మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట.
ఓకే.
అలాగే మనం చూసామంటే ఎవరికి బాగుంటుంది అంటే మనకి కర్కాటక రాశి వాళ్ళకి బాగుంటుంది, అలాగే సింహరాశి వాళ్ళకి కొంతవరకు బాగుంటుంది, అలా కేతు ఉన్నప్పటికీ కొంతవరకు బాగుంటుంది.
ఓకే.
అలాగే ఏంటంటే కుంభరాశి వాళ్ళకి కొంత బాగుంటుంది, ధనుర్కి బాగుంటుంది, మకరానికి కూడా బాగుంటుంది. అలాగే మనం మాట్లాడుకోవాల్సింది వృషభానికి కూడా చాలా బాగుంటుంది అనమాట.
ఓకే.
కానీ ఏంటంటే మనకి తులలోనే మనకి సన్ డెబిలిటేషన్ అవుతున్నారు. అలాగే వీనస్ మనం చూసాము అంటే సిక్స్త్ హౌస్కి వెళ్తున్నారు అనమాట. అంటే ఏంటి కన్యకి వెళ్తున్నారు, కానీ Fifth హౌస్కి వెళ్తున్నారు.
Okay.
సో తప్పక కమర్షియల్ ఆస్పెక్ట్స్ లో కానీ బిజినెస్ ఆస్పెక్ట్స్ లో కానీ తప్పక వృషభ రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఓకే.
సో మనం ఎప్పుడు మాట్లాడుకున్నట్టే కొన్ని రాశుల వారికి చాలా బాగుంటుంది, కొన్ని రాశుల వాళ్ళకి అంత బాగుండదు అనమాట.
రాశి వారికి.
ఓకే.
ఏవే ఆ రాశి వాళ్ళకి బాగుంటుందో మనం ఇప్పుడు చూద్దాం.
మేడం, ముందుగా మనం చూసుకున్నట్టయితే మేషరాశి వారికి వాళ్ళ లవ్ లైఫ్ లో ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
ఓకే, జనరల్ గా ఫస్ట్ ప్రెడిక్షన్స్ మాట్లాడుకుందాము. అంటే ఏంటంటే ఈ రాశికి అధిపతి మనకి తెలుసు కుజుడు అయ్యాడు.
Okay ఓకే
కుజుడు జనరల్ గా ఇప్పుడు సెవెంత్ హౌస్ లో ఉన్నారు, బాగానే ఉంది. ఆయన ఏంటంటే వృశ్చికంకి వస్తున్నారు అనమాట, అంటే ఎయిత్ హౌస్ కి వస్తున్నారు. అదొకటి కాకుండా మనం చూసాము అంటే సన్ డెబిలిటేషన్ కి వస్తున్నాడు. అంటే ఏంటి, ఫిఫ్త్ లో డెబిలిటేషన్ అంటే లక్ అనేది చాలా తక్కువ ఉంది.
okay
అలాగే ఏల్నాథ్ శని ప్రభావం ఉంది. సో అలాగే మనం చూసాము అంటే జూపిటర్ అంటే ఏంటి ఎగ్జాల్టేషన్కి వస్తున్నారు, అంటే ట్వెల్త్ లార్డ్ ఫోర్త్ లో ఎగ్జాల్ట్ అంటే కంఫర్ట్ లెవెల్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది అనేది మనం చూస్తున్నాం అన్నమాట.
okay okay okay
ఇది పరిస్థితి, మన గ్రహస్థితి బట్టి మనం చెప్పుకున్నాం. అలాగే మనం చూసాము అంటే సెకండ్ లార్డ్ కూడా మనకి సిక్స్త్కి వెళ్తున్నారు. అంటే ఏంటి, వీనస్ ఏమో మనకి కన్యకి వెళ్తున్నారు.
కన్యకి వెళ్తున్నారు. అవును.
సో ఇవన్నీ చూస్తే మనం కొంతవరకు ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది కొంచెం తక్కువ ఉంది అనేది కనిపిస్తుంది అనమాట.
ఓకే.
సో జనరల్గా మనం మాట్లాడుకోవాలి అంటే కెరియర్లో కొంతవరకు వీళ్ళకి దెబ్బతినే కొంచెం పరిస్థితి ఈ నెలలో కనిపిస్తుంది. కొంచెం జాగ్రత్త వహించవలసిందిగా వీళ్ళని మనం కోరుతున్నాం అన్నమాట.
ఓకే. ఇప్పుడు ఫస్ట్ గా మనం చూసుకున్నట్టయితే బిజినెస్ చేయాలి మేషరాశి వాళ్ళు అని అనుకుంటే ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
నేను ఇందాక చెప్పినట్టు అంత బాగాలేదు అని చెప్పాను కదా, this is not the right time to start business this month.
Okay.
అంటే ఈ మంత్ లో పెద్దగా మనం స్టార్ట్ చేయకూడదు, అంటే ఫైనాన్షియల్ స్టెబిలిటీ అంత లేదు కనుక. కానీ లోన్స్ తీసుకునే పరిస్థితి వచ్చింది కనుక తప్పక వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ బిజినెస్ లో ఉన్న వాళ్ళు సైడ్ బిజినెస్ పెట్టుకుందాం అని ట్రై చేయొచ్చు.
ఓకే.
అంటే వన్ మంత్ లోనే బిజినెస్ ఉద్ధరిస్తుంది అని మనం చెప్పలేము కదా, ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు, బానే ఉంటుంది అనమాట.
అవును, ఫస్ట్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. ఓకే. సో నెక్స్ట్ థింగ్ వచ్చేసరికి లవ్ రిలేషన్షిప్స్. ఆల్రెడీ ఏలినాడు శని జరుగుతుంది కాబట్టి ఆ శని అనేసరికి రిలేషన్స్ కోల్పోతారు.
అవును,
అంటే బేసిక్ గా అది ఫ్యామిలీతో అవ్వచ్చు, లేకపోతే పార్ట్నర్స్ తో అవ్వచ్చు, లేదా పెళ్లి చేసుకోవాలి అనుకున్న వాళ్ళు అవ్వచ్చు, జనరల్ రిలేషన్షిప్ అవ్వచ్చు.
అదే జనరల్ రిలేషన్షిప్ అది
వాళ్ళకి ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
కొంతవరకు వీళ్ళకి రిలేషన్షిప్స్ బాగానే ఉంటాయి అని చెప్పాలి. పెద్దల ఆశీస్సులు అనేది కొంతవరకు వీళ్ళకి ఉంటుంది, ఎందుకంటే జూపిటర్ ఫోర్త్ హౌస్కి వెళ్తున్నాడు, తప్పక ఉంటుంది. కానీ అలాగే ఏంటంటే వాళ్ళతో సన్నిహితంగా ఉండడం కానీ వాళ్ళతో టైం స్పెండ్ చేయడం కానీ అవన్నీ కనిపిస్తున్నాయి. అలాగే ఒక గురువు స్పిరిచువాలిటీ కూడా కొంచెం డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. అదొకటి కాకుండా మనం చూసాము అంటే సెకండ్ లార్డ్ మనం స్పెసిఫిక్ గా రిలేషన్షిప్ ఎస్పెషల్లీ మన దాంపత్య జీవితంలో లాంగ్ టర్మ్ గా ఉన్న వాళ్ళు అంటే కనుక second half of this month అంత బాగుండదు, first half of this month కొంతవరకు బాగానే ఉంటుందని చెప్పాలన్నమాట వీళ్ళకి.
అవును అవును. ఓకే. ఇప్పుడు మేషరాశిలో ఉన్న వాళ్ళకి, మేషరాశిలో అంటే జనరల్ గా స్టూడెంట్స్ అవ్వచ్చు, ఇప్పుడు అదొక చాలా ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి, వాళ్ళకి ఎలా అవుతుంది?
ఉంటుందో ఒకసారి వివరించండి.
అయ్యో తప్పక బాగుంటుంది. ఎందుకంటే లెవెన్త్ లార్డ్ పన్నెండింట్లో ఉన్నాడు, దూరపు దేశంలో వెళ్ళి సెటిల్ అవ్వాలి అంటే చదువుకోవాలి అన్న వాళ్ళకి సో తప్పక ఏంటంటే డబ్బు ఖర్చుతో కూడిన ఒక పనే మనం మాట్లాడుకుంటున్నాము.
ఓకే ఓకే ఓకే
సో డబ్బు ఖర్చు ఉంది అండ్ ఆల్సో ఏంటంటే సెటిల్ అయ్యే ఛాన్సెస్ ఉంది, ఇబ్బంది పడే ఛాన్సెస్ ఉంది.
ఓకే
ఏలినాటి శని అంటేనే కొంతవరకు ఇబ్బంది పడుతూ ఉంటారు, ఫైనాన్షియల్ సిచ్యువేషన్ డ్రైన్ ఉంటుంది.
అవును.
సో అదేంటంటే మంచి కార్యానికే లాంగ్ టర్మ్ గా వాళ్ళకి బాగానే ఉంటుంది అనమాట. సో తప్పక చాలా బాగుంటుంది వాళ్ళకి. స్టూడెంట్స్ కి మాత్రం ట్రావెలింగ్ ఉంటుంది, దాంతో పాటు ఖర్చు ఉంటుంది. ఖర్చుతో కూడిన ఒక పని అని ఇందాక నేను చెప్పినట్టు తప్పక ఖర్చుతో కూడిన పని ఉంటుంది. అలాగే గవర్నమెంట్ ఎగ్జామ్ రాయాలి అనుకున్న వాళ్ళకి సెవెంత్ లో మనకి ఇప్పుడు సన్ వస్తున్నారు కదా స్టూడెంట్స్ గురించి మాట్లాడుతున్నప్పుడు, సో తప్పక ఏంటంటే వాళ్ళకి కొన్ని ఏంటంటే అడ్డంకులు వచ్చే ఛాన్సెస్, అంటే ఏంటి వాళ్ళు అనుకున్నది సాధించలేరు.
ఓకే
ఏదైనా సరే మనం చూసామంటే మేషరాశి వాళ్ళకి ఈ నెలంతా కష్టంతో కూడిన పని అనేది కనిపిస్తోంది. ఎక్కువ ఎక్కువ ఏంటంటే శ్రమ అనేది కనిపిస్తోంది అనమాట.
ఓకే, ఇప్పుడు మనం మేషరాశిలో త్రీ సెక్టార్స్ గురించి మాట్లాడుకున్నాము. ఒక సెక్టార్ కొంచెం పాజిటివ్ గానే, రెండు సెక్టార్స్ కొంచెం ఇబ్బందికరంగానే ఉన్నాయి. అలాంటి వాళ్ళకి అలాంటి వాళ్ళకి మీరు ఎలాంటి అడ్వైజ్ ఇచ్చి పరిహారాలు వివరిస్తారో ఒకసారి చెప్పండి.
తప్పక ఏంటంటే మనకి నవరాత్రులు కూడా జరుగుతున్నాయి.
అవును
అదొక్కటే కాకుండా ఏంటంటే మనం మాట్లాడుకున్నది వెరీ చిన్న ఒక ఫేజ్ ఆఫ్ లైఫ్ అనుకుందాం మనం.
అవును.
సో ఇంకా వివరించాలి అనుకుంటే కనుక తప్పక వాళ్ళ జాతక రీత్యా వాళ్ళు చూసుకుంటే కనుక ఇంకా స్పెసిఫిక్ గా మనం చెప్పగలము. అండ్ ఆల్సో ఏంటంటే వీళ్ళు తప్పక చేయవలసింది ఏంటంటే దుర్గాదేవిని నిత్యం కొలవడం అనేది very very important.
Okay.
So continuous గా కొలవాలి. అలాగే ఏంటంటే సింధూరం పెట్టుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్.
ఓకే.
సింధూరం పెట్టుకోవడం లేకపోతే సింధూరం ఫ్లాగ్, మనం ఎప్పుడైతే చెప్పేది ఏంటంటే ఒక ఫ్లాగ్ దేవుడి గది దగ్గర దేవుడి దగ్గర పెట్టుకోవడం, ఒక ఫ్లాగ్ సింధూరం కలర్ లో ఫ్లాగ్ పెట్టుకోవడం చాలా చాలా మంచిది అనమాట. అండ్ ఆల్సో పిల్లలతోటి ఇబ్బంది పడేవాళ్ళు తప్పక వీళ్ళేంటి దుర్గాదేవిని మంగళవారం మంగళవారం కొలవడం కానీ, లేకపోతే దర్శించుకోవడం కానీ, లేకపోతే నిత్యం ఏంటంటే ఊహించుకోవడం అంటాము. అలాగే ఏంటంటే మానసిక స్మరించుకోవడం, మానసికంగా పూజ చేసుకోవడం అని చెప్తాం.
స్మరించుకోవడం.
ఇవన్నీ చేసుకోవడం చాలా మంచిది. అండ్ ఆల్సో తప్పక ఏంటంటే second half of this month ఒక ముత్తైదుని పిలిచి తప్పక కొంచెమైనా వాయనం ఇవ్వడం మంచిది అనమాట.
ఓకే.